శరణ్య తను చేపట్టిన దీక్ష ముగించడానికి ఆనంద హెల్ప్ చేస్తూ దర్శన్ని పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని అక్కడికి వచ్చిన దర్శన్ అడుగుతూ ఉండగా, రానానా శరణ్య పక్కన కూర్చొని శరణ్యకి గోరుముద్దలు తినిపించు అని ఆనంద అనగానే దర్శన్ షాక్ అవుతూ శరణ్య వైపు చూస్తూ ఉండగా శరణ్య భయంగా చూస్తూ ఉంటుంది. నేను గోరుముద్దలు తినిపించడం ఏంటమ్మా అని దర్శన్ విసుగ్గా అనగానే, భార్య దీక్ష విరమించాలి అంటే భర్త గోరుముద్దలు తినిపించాలి నాన్న, రా కూర్చో అని దర్శన్ని అనగానే దర్శన్ వెళ్ళి శరణ్య పక్కన కూర్చుంటాడు. ఇక ఒకరినొకరు చూసుకుంటారు. శరణ్య భయపడుతుంటే దర్శన్ కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆనంద, మీరు తింటూ ఉండండి నాన్న, నేను వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తాను అంటూ ఆనంద వెళ్ళిపోగానే శరణ్యని కోపంగా చూసి పైకి లేచి, ఓహో ఇప్పుడు నా చేత గోరుముద్దలు తిని నా భార్యలాగా సెటిల్ అయిపోవాలని ఇలా ప్లాన్ చేసావన్నమాట అని దర్శన్ వెటకారంగా అంటూ ఉండగా శరణ్య, లేదండి ఇది కూడా వ్రతంలో భాగమే తప్ప నేనేం ప్లాన్ చేయలేదండి అని అంటూ ఉంటుంది శరణ్య. అప్పుడు దర్శన్, నువ్వు దీక్ష విరమించినా విరమించకపోయినా నాకు పర్లేదు, నువ్వు భార్యలాగా చేసిన ద్రోహం అటువంటిది నాకు, నేను నిన్ను క్షమించను, నువ్వు నా చేత గోరుముద్దలు తినిపించుకోలేవు, గోరుముద్దలు కాదు కదా పచ్చి గంగ కూడా నీకు నేను తాగించను అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు దర్శన్. అప్పుడు శరణ్య బాధపడుతూ మనసులోనే, మీరు తాగించకపోతే నేను పచ్చి గంగ కూడా ముట్టుకోను అని అనుకొని అక్కడే కూర్చుంటుంది. ఇక అప్పుడే వాటర్ తీసుకొచ్చిన ఆనంద శరణ్య ఒంటరిగా ఉండడం చూసి, దర్శన్ ఎక్కడమ్మా అని అడిగేస్తుంది. దాంతో శరణ్య నీళ్లు నములుతూ అది అత్తయ్య అని సైలెంట్ అయిపోతుంది. ఇప్పుడు దర్శన్ చేత శరణ్యకి భోజనం తినిపిస్తుందా ఆనంద? వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవేంటో ఆనంద తెలుసుకోగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.